అధికారులంతా భయపించి అన్యాయంగా ప్రతి విషయంలో కూడా లా అండ్ ఆర్డర్లో కానీ, అదే రకంగా మరి రెవెన్యూ సంబంధించిన విషయాల్లో కానీ, అన్ని రకాలుగా అన్ని సంబంధించిన విషయాల్లో కూడా మదమెక్కి ప్రవర్తిస్తున్నారు. రాజకీయాలు ఇది కరెక్ట్ కాదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్ అయిన తర్వాత ఇంత పక్షపాత ధోరణిలో ముందుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అధికారులు అనేవాళ్ళు కూడా వాళ్ళు ఉద్యోగాలు బాధ్యతలు తీసుకున్నప్పుడే రాజ్యాంగానికి కట్టబడి అందరినీ సమదృష్టితో బంధుప్రీతి లేకుండా మరి న్యాయం చేస్తానని ప్రమాణం చేసి బాధ్యతలు తీసుకొని ఈరోజు పార్టీ ఏజెంట్లాగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆలోచించి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి అధికారులకి, అదే రకంగా నాయకులకు కానీ వీళ్ళందరికీ అధికారం వస్తే బుద్ధి చెప్పి చూపించాలి, ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో వాళ్ళకి శ్రీరామ లక్షలాగా డిజిటల్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. చాలా చాలా దూరదృష్టితో ఆలోచించి సంయమనంతో కార్యకర్తలు ఉండండి, అన్యాయంగా మీ జోలికి వస్తే ఒక రికార్డ్ చేసి ఆడ పెట్టండి. ఎప్పుడూ కాలం ఒకటిగా ఉండదు. భవిష్యత్తు వచ్చిన రోజున ఎంత దూరం దాక్కున్నా కూడా ఈరోజు చేస్తున్నటువంటి తప్పు చేస్తున్నటువంటి అధికారులని శిక్షించడం జరుగుతుందని తెలియజేస్తూ ప్రతి విషయం కూడా అదే రకంగా ఉదాహరణకి మొన్న అన్యాయంగా కక్షపూరితంగా కుమారస్వామిరెడ్డి గారిని మరి కేసు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. ఏ ఎవిడెన్స్తో పెట్టారనేది ఈరోజు అధికారం ఉంది కదా అని వెనకేసుకురావచ్చు. రేపు అవన్నీ కూడా లోతుగా పరిశీలిస్తే దానికి బాధ్యత వహించాల్సిన అధికారులందరి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పెద్దలకే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యకర్తకైనా మామూలు ప్రజలకైనా అన్యాయంగా కక్షబోత వాతావరణంలో మరి వాళ్ళు ఈ విషపూరితమైనటువంటి వాతావరణం సృష్టిస్తే ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో అని చెప్పేదానికోసంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు, నాయకులకి శ్రీరామ లక్షలాగా ఉండాలి ఈ డిజిటల్ బుక్ అని చెప్పి ఉద్దేశంతో ఆయన ఈరోజు ఆ క్యూర్ కోడ్ని రిలీజ్ చేశారు. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆప్షన్స్ వస్తాయి, ఎవిడెన్స్లు మనం పెట్టగలిగితే. ఉదాహరణకి కోటలో ఒక కార్యకర్త గోడ కూల్చేశారు. 20 సంవత్సరాలు ఉన్నటువంటి గోడని అధికారం వచ్చిందని అన్యాయంగా కూల్చేశారు. దాంట్లో అతి ఉత్సాహం చూపించారు ఎస్ఐ గారు.
వస్తాను, పంపిస్తున్నా.
అది ఫిర్యాదు రూపంలో ఆ డిజిటల్ బుక్లో ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టారు.
రేపు భవిష్యత్తులో అధికారం వచ్చిన తర్వాత అది కక్షపూరితమైన వాతావరణంలో పక్షపాతంగా చేశారా, చట్టబద్ధంగా చేశారని అధికారులు నిజాయితీగా ఎంక్వైరీ చేస్తారు. ఎలాంటి ఇది లేకుండా పోలీసులే దగ్గరుండి కొట్టించిన వాతావరణం పబ్లిక్ కోర్టులో తేలిన తర్వాత వాళ్ళ మీద ఖచ్చితమైనటువంటి యాక్షన్ జరుగుతుంది. ఈ బుక్ వచ్చిన 1 వీక్లోనే అధికారంలో కూడా చాలా చేంజ్ వచ్చింది. భవిష్యత్తులో ఇంక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబోతున్నారు, ఇంత వ్యతిరేకత మరి ప్రభుత్వానికి వచ్చేసింది, కూటమి ప్రభుత్వానికి. కాబట్టి చెప్పింది చేయలేక ఫెయిల్యూర్ అయిపోయింది. చేసిన పథకాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి వల్లే వచ్చాయి. రైతులకు 5,000 వేశారు, ఒక సంవత్సరం అయితే నామం పెట్టేశారు, రైతులకు 5,000 వేశారు. ఒత్తిడి తట్టుకోలేక ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది లక్షలాది మంది వస్తుంటే ఒత్తిడి తట్టుకోలేక మరి ఇవి కూడా ఇవ్వడం జరిగింది. అటే రకంగా అమ్మఒడి పద్ధతిగా చేసుకుంటూ పోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చి అంతకంటే మేము ఏదో చేస్తామని చెప్పి సంవత్సర కాలం పాటు నామం పెట్టేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారితో బేరే చేసుకుంటున్నారు ఈరోజు అందరూ కూడా ప్రజలు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయారు, ఇంతకాలం కూడా లేదు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే కరోనా లాంటి భయానక పరిస్థితుల్లో కూడా పర్ఫెక్ట్గా ఇచ్చినటువంటి మనసున్న మగ మహారాజు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు చంద్రబాబు గారు అన్ని గొప్ప మాటలు చెప్పారు, ఎక్కడ చూసినా ఏమి లేని విధానం. నిరుద్యోగులైతే నిండా ముంచేశాడు. ఆయన 2014 నుంచి చెప్తున్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తాను, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇస్తాను, అక్కడ ఫ్యాక్టరీ వస్తుంది, ఇన్ని వేలు సున్నాలు పెట్టుకుంటూ పోతారు. ఆడ ఒక ఫ్యాక్టరీ పెట్టి 2,000 అంటే 20,000 మందికి ఇస్తున్నట్టు ప్రకటన చేస్తాడు తప్ప యువతకి నిండుగా మోసం చేశాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా మహిళలకు నేను 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి 59 ఏళ్ళు ఉండే వరకు నేను ఖచ్చితంగా వాళ్ళకి 49 ఏళ్ళ వరకు ఖచ్చితంగా నెలకు 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి ఇస్తాను అన్నాడు. మరి అడ్రస్ లేదు, సంవత్సరం అయిపోతూ ఉంది. ఇట్లాంటి మోసపూరితమైనటువంటి వాతావరణంలో ముందుకు వచ్చాడే తప్ప ఎక్కడ కూడా చేసింది లేదు. చేసిన పథకాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకు తట్టుకోలేక అమ్మఒడి పేరు మార్చి తల్లి వందనం అని చెప్పి ఇవ్వడమే తప్ప అందులో
9,000 వేసాడు తల్లి వందనం.
కూడా చాలా కొరతలు మరి తగ్గిస్తున్నాడు.
15,000 రూపాయలు చెప్పి 9,000 రూపాయలు 9,300 వేసాడు.
ఎప్పుడు బేరే చేసుకుంటున్నారు ఈరోజు ప్రజలు క్షుణ్ణంగా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు లక్షలాది మందికి వేసేయడం జరిగింది, ఎక్కడ ఇబ్బంది చేయలేదు. తర్వాత ప్రజలు వాళ్ళందరినీ అడిగి, తల్లిదండ్రులను అడిగి, పిల్లలకి టాయిలెట్ శుభ్రంగా ఉండాలి, ఆ పాఠశాల పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు, కాబట్టి మీకు ఇస్తున్నటువంటి దాంట్లో ఒక 1,000 రూపాయలు మెయింటెనెన్స్కి ఇవ్వమని చెప్పి మరి విద్యార్థి తల్లిదండ్రుల అభిప్రాయం గౌరవించి మరి ఆయన తీసుకొని ఒక రూపం ఇచ్చారు. ఈ 1000 రూపాయలు ఈ కాలేజీకి, ఈ స్కూల్స్కి, ఈ స్కూల్లో మెయింటెనెన్స్ మాత్రమే తీసుకొని అకౌంటబిలిటీగా ఆ హెడ్ మాస్టర్నో ఆ టీచర్నో పెట్టి మరి పేరెంట్స్ కమిటీ వేసి ఖర్చు పెట్టే విధంగా ప్లాన్ చేశాడు. అది జవాబుదారీతనానికి నిదర్శనం. ఈరోజు పోటీ పడ్డారు. మేము ఆ రోజు ఆ 1000 రూపాయలు కట్ చేసిన దానికే ఏదో జరిగిపోతుంది, ఏదో చేసేసారు, చెప్పింది ఒక మాట చేసి చేయలేదు అన్నట్టు మాట్లాడారు. ఈరోజు అదే వీళ్ళు కూడా 13,000, 2,000 తగ్గించి 13,000 ఇస్తున్నారు. ఆ 2,000కి ఏంటంటే జవాబు చెప్పరు. కలెక్టర్ దగ్గర పెడతామంటారు. ఈ సంవత్సరంలో ఎక్కడైనా కలెక్టర్ దగ్గర పెట్టారా? ఏం లేదు. అంటే మోసపూరితమైనటువంటి మాటలు తప్ప జవాబుదారితనం అనేదే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నింది, బాధ్యతతో చేశాడు. అందుకే కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా ఇతర ఇదే మన మోసగాడు చంద్రబాబు గారు అయి ఉంటే కరోనా వచ్చిన దానికి అసలు ఏమీ చేయకుండా 2 ఏళ్ళు మొత్తం దాటేసేసి ఉండేవాడు. అన్నీ కూడా కరోనా వచ్చింది, రాష్ట్రం ఇదైపోయిందని చెప్పి. కానీ జగన్ ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. ఆ రోజు కరోనాలో కూడా పేదలను ఆదుకున్న మొనగాడు ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఛాలెంజ్ చేస్తూ ముందుకెళ్ళాడు. మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పేద ప్రజలకు బ్రహ్మాండంగా ఇచ్చారు. అందరికీ రొటేషన్ అయింది కాబట్టి జిఎస్టీ అనే రూపంలో ప్రభుత్వానికి అంత గొప్ప ఆదాయం కనబడింది. ప్రతి విషయం కూడా అదే రకంగా ఉండేది. ఈ అరాక్ విషయంలో కూడా ఆయన ఒక పద్ధతి పెట్టి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ప్రైవేటిజం చేస్తున్నారు. ప్రతి విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే ఆయన ప్రతిదీ కూడా ప్రభుత్వంలోకి తీసుకురాగలిగాడు. ఆర్టీసీని ఇది బాధ్యత, ఈ వ్యవస్థ సర్వీస్ చేసే వ్యవస్థ, ఇది ప్రభుత్వంలో ఉండాలి అని గొప్పగా ఆలోచించి అదే చంద్రబాబు నాయుడు గారు గుదిబండ అని చెప్పి మాట్లాడారు. కానీ ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ కూడా గవర్నమెంట్లో కలుపుకున్న ఘనత ఎవరికైనా ఉందంటే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క మెడికల్ 17 మెడికల్ కాలేజీ ఒక్క దమ్ములో తెచ్చారు. ఒకటే దమ్ముతో 17 మెడికల్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. దేశ చరిత్రలో ఎక్కడ సాధించలేదు. ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కాకుండా అది కూడా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చిన కొన్ని మెడికల్ కాలేజీలే తప్ప, రామారావు గారి పీరియడ్లో వచ్చిన కొన్ని మెడికల్ కాలేజీలే తప్ప చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా రాలేదంటే ప్రభుత్వం మీద ఎంత చిన్న చూపు చంద్రబాబుకి అనేది అర్థం చేసుకోవాల్సిందిగా నేను ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. ఒక్కటంటే చెప్పుకునే దానికి కూడా అంటే ప్రభుత్వ వ్యవస్థలు అంటే ఒక చులకన భావన. ప్రభుత్వ వ్యవస్థలంటే ఇవన్నీ పేద ప్రజలకే కదా, వాళ్ళకి ఎందుకు అంత సేవలు ఇవ్వాలి అనే దృక్పథం. ఉదాహరణకి ఈరోజు 17 మెడికల్ కాలేజీలు వస్తే దాంట్లో 5 కంప్లీట్ చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు.
తర్వాత 5 70% దాటిపోయినాయి. ఈరోజు పీపీపీ విధానం ద్వారా అన్నింటిని ప్రైవేట్ పరం చేసేదాన్ని చంద్రబాబు నాయుడు గారు కంకణబద్ధుడు అయిపోయినాడు. ఎంతవరకు ఇది కరెక్ట్? మనం వెళ్దాం, ఉదాహరణకి ఎక్కువ లోతు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ ఉంటే దానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. ఒక మెడికల్ కాలేజ్ వస్తే అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి, నర్సింగ్ చదువుకునే దానికి విద్యార్థులకి కాలేజీలు వస్తాయి, మళ్ళీ ఇక్కడ ఈ మెడికల్ కాలేజీకి ప్రొఫెసర్లు వస్తారు, ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది. దాంతోపాటు అనుబంధానికి సంబంధించినటువంటి ప్రతి దైనందిక సంబంధించినటువంటి టిఫిన్లకి చిన్న ఇవి క్యాంటీన్లు కానీ మెడికల్ షాపులు కానీ ఇలాంటివన్నీ కూడా మరి గొప్పగా వచ్చే వాతావరణం కనబడుతుంది. అది ఏం ఆలోచించకుండా ప్రైవేట్గా ఈరోజు నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాము, మన జోబీలో ఏం ఖర్చు అవుతుంది, చేతులు ఊపుకుంటూ పోయి అన్ని టెస్టులు చేసుకుని బయటకు రాగలిగిన పరిస్థితి పేద ప్రజలకు ఉంటుంది. పేదే కాదు, ఎవరైనా పోవచ్చు. అదే ఈరోజు నారాయణ మెడికల్ కాలేజ్ ఉంది, ఈ గనుడే చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. ఆయన సాధించిన మెడికల్ కాలేజ్ రెండు ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మమతా కాలేజ్ అని తెలంగాణలో ప్రైవేట్ కాలేజ్ సంపాదించి పెట్టాడు. రెండోది నారాయణ గారిని పోషించాలి కాబట్టి నారాయణ గారు. ఇదే పేషెంట్ నారాయణ హాస్పిటల్కి వెళ్తే ఎంత జోబి చిల్లు అవుతుంది? గవర్నమెంట్ అంటే పేద ప్రజలకు సంబంధించింది, ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించింది ప్రభుత్వం అయితే. అలాంటిది ప్రజలకి సంబంధం లేకుండా ఏది కూడా లేకుండా అన్ని ప్రైవేట్ పరం చేసే గనుడైన ప్రైవేట్ పరంలో నడుస్తున్నటువంటి లాభసాటిగా ఉన్న లోటుపాట్లు ఉన్నా కూడా దాన్ని గవర్నమెంట్లో కలుపుకొని మనసున్న వ్యక్తిగా యోధుడిగా బయటపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తూ, మేము వదిలిపెట్టేదే ఉండదు. మెడికల్ కాలేజ్ విషయంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన ఘనత అది. భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం అంటే గొప్పగా కీర్తించబడే రాష్ట్రంగా తయారు చేయడానికి వేలాది సీట్లు డాక్టర్లు సంవత్సరానికి తయారయ్యే ఒక మంచి అవకాశాన్ని మరి వదులుకోవడం, దాన్ని ప్రైవేట్ పరం చేయడం అంటే కరెక్ట్ కాదు. ఈరోజు గవర్నమెంట్ సీట్ వస్తే ఉచితంగా అన్నీ జరిగిపోతాయి. ప్రైవేట్గా వాటిలో వస్తే పర్సంటేజ్లు కట్టాలి, రేట్లు కూడా లక్షలాది రూపాయల సీట్లు పెంచితే పేద ప్రజలు ఆశ అనేది ఎక్కడైనా గవర్నమెంట్ డాక్టర్ కాగలుగుతామన్న ఆశ మీద నీళ్లు జరుగుతున్నారు. కేవలం పేద ప్రజలే కాదు, మధ్యతరగతి వాళ్ళు కూడా మరి అంత చదువుని చదివించలేనటువంటి పరిస్థితిలోకి వెళ్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము శాసనమండలిలో కూడా దీని విషయం మీద చాలా గట్టిగా మాట్లాడాం. చర్చకి అవకాశం ఇవ్వకుండా ప్లాన్ చేస్తూ కూడా మరి మొండు పట్టుదలతో చర్చకి అవకాశం ఇస్తే ప్రభుత్వమే పారిపోయింది, మాట్లాడలేక జవాబు చెప్పలేక పారిపోయే పరిస్థితి ఉంది. మొన్ననే పార్టీ పిలుపునిచ్చింది. అంబేద్కర్ విగ్రహం ద్వారా ఆయన చదువుకు ఒక విలువ చెప్పిన వ్యక్తి కాబట్టి ఆయన విగ్రహానికి వెళ్ళి మరి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశం రాష్ట్రం మొత్తం మీద ప్రజల్లో డిస్కషన్ అయిపోయింది. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళంతా కుటుంబాలంతా ఆలోచిస్తున్నారు, ప్రతి కుటుంబంలో ఒక డాక్టర్ చేయాలనే ఆశ, ఆ ఆశ మీద నీళ్లు చల్లేస్తున్నాడు చంద్రబాబు గారు. కాబట్టి ఇట్లాంటి వాతావరణంలో ముందుకెళ్తుంది కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఒక మంచి శుభపరిణామం జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆలోచించి ఎవరైతే రాజకీయాల్లో ఒడిదుడుకులు కోర్చుకొని నిలబడి రాజకీయాలు చేస్తున్నారో అడగకుండా వాళ్ళందరికీ పదవుల్ని ఆయనే దగ్గరుండి వేయడం. ఉదాహరణకి కుమారస్వామి రెడ్డి గారిని స్టేట్ కౌన్సిల్లో, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్ ఆయన అడగలేదు. ఆయన దృష్టిలో పెట్టుకొని వాళ్ళ తాతగారి సేవలు అన్నీ కూడా, వాళ్ళ నాన్నగారి సర్వీస్ అన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఇంటికే పదవిని పంపించి మీలాంటి వాళ్ళు ముందుకు వెళ్ళాలి, ప్రజా జీవితంలో మమేకమైపోయి ప్రజల దగ్గర మన్ననబడిన కుటుంబాలు మీరు ముందుకు రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ మరి ఆయన పదవి ఇవ్వడం జరిగింది ఈరోజు. అందుకనే ఆ ఉద్దేశంతోనే ఆయన కృతజ్ఞత చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశంతో ఈరోజు మోమిడి గ్రామంలో మరి పెద్దల నాయక ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ డిజిటల్ బుక్ని దాన్ని డౌన్లోడ్ చేసుకునే దానికి క్యూఆర్ కోడ్ని మీ ద్వారా రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి ఇది ఒక శ్రీరామ రక్షలాగా మనం భావించి ఎక్కడ ఏమి జరిగినా అధ్యక్షులు అన్ని కమిటీలు కూడా వేసుకుంటున్నాము, గ్రామ కమిటీలు అన్నీ కూడా. ఈ కమిటీలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తాయి. ప్రజల్లో ఏదైనా ఇట్లాంటి అన్యాయమైన దుర్మార్గమైన ప్రభుత్వం ఉంటే అన్నీ రికార్డ్ చేసి పెడతాయి. రేపు ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాలు క్షుణ్ణంగా మరి కాన్స్టిట్యున్సీ వైజ్, మండల వైజు అన్ని పరిశీలించి ఇంత దుర్మార్గంగా ఎప్పుడు లేని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంత దుర్మార్గంగా చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ అధికారులకు కూడా ఒకసారి నేను మనవి చేస్తున్నాను. మీరు ఏమని ప్రమాణం చేసి వచ్చారో ఒక్కసారి ఆలోచించండి. ప్రజలందరినీ వ్యతిరేక వాళ్ళు వివక్షత చూడొద్దు. ప్రజలు అనేవాళ్ళు మొత్తాన్ని ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు విడదీసి మీరు పార్టీలు ఏజెంట్లాగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ దగ్గర లేనిపోని సెక్షన్లు పెట్టేసి వాతావరణం వస్తే దాన్ని నిరూపించేదానికి మీకు శక్తి చాలదు, రేపు అన్యాయం అయిపోతారు. కాబట్టి క్షమించే గుణం అయితే రేపు లేదు. కాబట్టి మీ అందరికీ మనవి చేస్తున్నాను, అంతవరకు మీరు అంత దూరం పోవద్దు, ఇదేదో తమాషాగా తీసుకోవద్దు డిజిటల్ బుక్ని. ఇది చాలా పద్ధతిగా గౌరవప్రదంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒకటి పదే పదే చెప్తున్నారు, ఒక శ్రీరామ రక్ష ఎట్లయితే శ్రీరాముడు జనాలను కాపాడుకున్నాడు అంత పద్ధతిగా ఇది ఉండబోతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ మంచి పరిపాలన ఇవ్వండి. అంతేగాని ప్రజల మన్ననలు పొందితే ఇంకొక అవకాశం వస్తుంది. అటు కాకుండా ఈ దుర్మార్గమైన పరిపాలన చేస్తే 1.5 నెలల 1.5 సంవత్సరంలోనే మరి ఈరోజు ఎక్కడ పెట్టినా పార్టీని, ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయికి దిగజారిపోయారంటే మీ పరిపాలన మీకే అర్థమవుతుందని తెలియజేసుకుంటూ ఏదేమైనా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఒక మంచి వాతావరణం చిల్లకూరులో ఇవ్వడం, పదవి మరి కుమారస్వామి రెడ్డి గారికి ఇచ్చి అందరూ ప్రజల మనిషిగా, ప్రజలు ఆదరించే కుటుంబంగా వారి కుటుంబాన్ని మీరు గుర్తుపెట్టి మరి ఇంత సహాయం చేయడం అనేది మీ పెద్ద మనసుకు తార్కాణం అని తెలియజేసుకుంటూ వారికి నమస్కారాలతో, అదే రకంగా కార్యకర్తలందరూ భరోసాగా ఉండండి, ధైర్యంగా ఉండండి, అందుబాటులో ఉంటాం. ఇదొక మనకు డిజిటల్ బుక్ ఒక మంచి ఎవిడెన్స్, మన కష్టాలు దాన్ని రాసి పెడదాం. తప్పకుండా అవన్నీ పరిశీలన తీసుకొని చట్టపరంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల మేర స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీ వేమారెడ్డి కుమారస్వామి రెడ్డి గారికి, మండల కన్వీనర్ పెద్దలు మధుసూదన్ రెడ్డి గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా చిల్లకూరు మండలంలో పార్టీ అభివృద్ధి కోసం కుమారస్వామి రెడ్డి గారి ఆశీస్సులు కూడా తీసుకుంటున్నాము. అందులో భాగంగానే రాబోయే ఈ నెల రోజుల్లో మండల కమిటీలను పూర్తి చేసి వాటి అనుబంధంగా కూడా గ్రామ కమిటీలను ఏర్పాటు చేసుకుని పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన వేమారెడ్డి కుమారస్వామి రెడ్డి, అలాగే మన ఇద్దరు మధుసూదన్ రెడ్డి కన్వీనర్ గారి సహాయ సహకారాలతో కూడా ఈ కమిటీలన్నీ పూర్తి చేసుకుంటున్నాము. కాబట్టి మనం అందరం కూడా రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా సమన్వయపరుచుకొని, ఇంకా కొంతమంది పెద్దలు కూడా సభకు రావాల్సి ఉంది. అందరినీ కూడా కలుసుకొని అందరి ఆశీస్సులు తీసుకొని పార్టీని మన గూడూరు నియోజకవర్గంలో మేరిగ మురళీధర్ గారి ఆధ్వర్యంలో పార్టీకి ముందుకు తీసుకువెళ్ళే విధంగా కృషి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక మన కుమారస్వామి రెడ్డికి చిన్న సత్కారం మన మండల వైసీపీ కన్వీనర్ ఎద్దల మధుసూదన్ రెడ్డి గారు చేయాలనుకుంటున్నారు. దయచేసి ఆయన్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
నాకు పర్లేదు, నేను కూడా వేయాలి.
అశోక్.
నాకు పర్లేదు, నాకు ఓకే.
అన్నా, కొంచెం.
నాకు పర్లేదు, నేను మీకు ఇవ్వాలి, పర్లేదు, మీకు ఇవ్వాలి. అంటే నేను చెప్పాను కదా. నాకు మీరు
కరెక్ట్గా ఉంది.
పర్లేదు, వేయమ్మా, అంతే కాదు.
ముందు మండలి
ఉందన్న.
అధ్యక్షులు ఎవరు వేయాలి?
అయిందా ఫస్ట్?
అవును.